మీ ఇంట్లో రోగాలు ప్రబలుతున్నాయి. దానికి కారణం అవి రోగాలు కాదు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న భూతాలు. మీ మీద ఎవరో చేతబడి ప్రయోగం చేశారంటూ ఓ భూత వైద్యుడు చేసిన పనికి srikakulam జిల్లాలో అర్ధరాత్రి ఆ గ్రామం ఉలిక్కి పడింది. అంతలా ఉలిక్కిపాటుకు గురి చేసిన సంఘటన ఏంటో చూద్దాం పదండి. మీరు చూస్తున్న గ్రామం పలాసలోని కేశపురం. ఆ గ్రామంలో తులసీరావు అనే వ్యక్తికి గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడడంతో ఎన్నో మందులు వాడినా ప్రయోజనం లేదనే భావనతో బోరుభద్రకు చెందిన భూత వైద్యుడిని సంప్రదించారు ఆ కుటుంబ సభ్యులు. మీ ఇంట్లో ఏదో శక్తి ఉందంటూ దానికి ప్రత్యేక పూజలు చేస్తే అది ఎవరు చేస్తున్నారో కనిపెట్టవచ్చని భూత వైద్యుడు చెప్పడంతో రాత్రి సమయంలో బోరుభద్రకు చెందిన భూత వైద్యుడిని పిలిచి ప్రత్యేక పూజలు నిర్వహించారు తులసిరావు కుటుంబ సభ్యులు. ఇదంతా మీ దగ్గరలో నివసిస్తున్న వ్యక్తి చేతబడి చేస్తున్నాడంటూ అతని ఇల్లు భూత వైద్యుడు చూపించడంతో రాత్రి 12 గంటల సమయంలో ఉంగ రాములు అనే ఓ వృద్ధుడి ఇంటికి వచ్చిన తులసిరావు కుటుంబ సభ్యులు అర్ధరాత్రి ఆ వృద్ధుడి ఇంటిపై సామూహిక దాడికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో ఆ ఉంగ రాములు చేతబడి ప్రయోగ పూజలు చేస్తున్నాడంటూ వృద్ధుడిని ఇంటి నుండి బయటకు ఈడ్చుకుని వచ్చి రాళ్లతో కర్రలతో ఉంగ రాములపై దాడి చేసి అతి కిరాతకంగా చంపివేశారు. ఈ ఘటనపై ఉంగ రాములు కుటుంబ సభ్యులు రాత్రి సమయంలో పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు చేరుకునే పాటికే ప్రాణాలు కోల్పోయాడు రాములు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు చేపట్టారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో బోరుభద్రకు చెందిన భూత వైద్యుడితో సహా 8 మందిని అదుపులో తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు చెప్తున్నారు.
రాత్రి 1 గంటకి ఒక వ్యక్తిని రాళ్ళతో కొట్టేసి చంపేశారు. రాగానే ఇక్కడ మన కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కేసుపురం విలేజ్లో ఇది ఇన్సిడెంట్ జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే 80 ఏళ్ళ వంగ రాములు అనే వ్యక్తికి చిల్లంగా ఉంది. చిల్లంగతోనే నాకు 10 రోజులు దెయ్యాలు పడుతున్నాయి, ఆ దెయ్యాలు వదిలిపోలేదు అనేసి తులసి అనే ఒక వ్యక్తి ఇక్కడ మా ఎవరైతే ఆయన ఏం చేశారంటే అతన్ని ఆయన ఆ కుటుంబ సభ్యులు మొత్తం ఒక 6 మంది 8 మంది ఇంటి మీద దాడి చేసి ఇంట్లో పడుకున్న మన వంగరాములు డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళ మీద నీరు చల్లి బయటికి తీసుకొచ్చి తర్వాత అతన్ని రాళ్ళతోని కర్రలతో కొట్టి చంపేశారండి. వాళ్ళందరినీ యాజ్ పర్ లా అది కస్టడీ తీసుకుని ఇది చేస్తామండి. అయితే ఈ సెల్లంగి మూఢనమ్మకం, ఈ మూఢనమ్మకాన్ని ఇక్కడ ఇంకా సంతబొమ్మాళి బోరుభద్ర గ్రామస్తుడు అతను భూత వైద్యుడు వచ్చి ఇది మీ ఊరోడు పెట్టిన సెల్లంగి అని చెప్పడం వలన ఇది అంతా మూల కారణం అనేది తెలుస్తుంది. అతను కూడా కస్టడీలో తీసుకుంటామండి.
ముఖ్యంగా సముద్ర పరివాహ గ్రామాలకు మూఢనమ్మకాలు ఎక్కువ. తీర ప్రాంత వాసులకు దాసులు, భూత వైద్యుల పేరులతో ప్రజల నమ్మకాలతో ఆడుకుంటూ పూజలంటూ దొరికిన కాడికి దొరికినంత బంగారం రూపంలో కానీ డబ్బు రూపంలో కానీ దోచేసుకుంటున్నారన్న ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్నాయి.
కుమారు, మా తాతగారు ఉంగరాములు రాత్రి 7 గంటలకి రొయ్యం దాసులని బోలుభద్ర నుంచి సంతబొమ్మాళి మండలము అది 7 గంటలకు వచ్చారు మా ఊరు. మా ఊరు రాగానే ఆ అంబల తులసిరావుకి దెయ్యం పట్టేసి ఉన్నది. ఆ దెయ్యం పట్టడం వల్ల ఆ దాసుడు అన్నాడు, అతనే సిల్లం గెట్టేశారు అన్నాడు. సిల్లం గెట్టేసిన వల్ల దాసుడు వెళ్ళిపోండు 9 గంటలకి. 9 గంటలకి వెళ్ళిపోగానే ఈ యొక్క ఆ అంబల తులసిరావు, సారిపల్లి రాజకుమారు, నెక్స్ట్ అంబల చంద్రయ్య, అంబల రాశి, బుడ్డ లక్ష్మీకాంత, బుడ్డ తేజేశ్వరరావు వీళ్ళందరూ వచ్చి మా ఇంటి మీద మా తాతకి దాడి చేసి చంపేశారు.
డబ్బులు దోచేస్తే పర్వాలేదు, కానీ రాలేని తీసుకురాలేని ప్రాణాలను సైతం బలి తీసుకోవడంతో ఇప్పుడు srikakulam జిల్లాలో భూత వైద్యులను అరికట్టకపోతే ఇంక ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో, వినాల్సి వస్తుందో అని బెంగ పడుతున్నారు సిక్కోలు వాసులు. So signing off ROWTHULA TV.